బ్యాగులు బయటెట్టాను. సగ్గా అన్నీ చదువుకుని స్కూల్కి వెళ్ళిపోండి అమ్మా. నేను వెళ్తున్నా మరి. ఏ స్నానం చేసి వెళ్ళండి, అర్థమైందా? సరే అయితే యాస్మిని వెళ్తున్నానమ్మా. ఆదిత్య బాయ్ బాయ్ బాయ్. ఈడు బాయ్ చెప్పడు, తిట్టాను కదా. యాస్మిని ఆ నీళ్ళు చల్లారిపోతున్నాయి, స్నానం చేసేయండి. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండున్నర అయిందండి. పదకొండున్నరకి నేను ఆవుల్ని గేదెల్ని మేపి కట్టేసి ఇదిగోండి నీళ్ళు మలేసాను. ఇప్పుడు ఈ నీళ్ళు మొక్కజొన్న చేనుకి పెట్టాలి.
మొక్కజొన్న చేనుకి తడి పెడతాం అయిపోయిన తర్వాత నేను ఇదిగోండి ఎకరం మొక్క మొక్కజొన్న చేను ఇరిచేశారు కదా పాప్కార్న్, ఇది కొడవలతోటి నరికేసి పామల తోటలో వేస్తున్నాను. పామల తోటలో దేనికంటే పామల తోటలో అక్కడ కాదు అక్కడ కాదు వేసామంటే ఆవుల్ని గేదెలను ఓడదీసినప్పుడు ఇట్ల మీద నుంచి మేస్తాయి అనమాట. ఇది ఎందుకు నరికేస్తున్నామంటే ఈ మొక్కజొన్న చేను నరికేసేసి తడిపెట్టి ట్రాక్టర్తో దున్నేసేసి ఇందులో కొట్టుకర్లు వేసి పేడ తొక్కాలి. అందుకనే ఈ చొప్ప అంతా నరికేస్తున్నాం. అయిపోయిందిగా మీ స్నానం. నేను అమ్మకే ఫోన్ చేశా. అమ్మ వచ్చేపాటికి రాత్రి తొమ్మిది గంటలు అవుద్దంట. ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. అమ్మ వచ్చే వరకు మీరు ఆగలేరు. నేను అన్నం వండేసాను అన్నం వండేసాను తర్వాత నీళ్ళు కాగబెట్టేసాను. అమ్మ వచ్చాక ఇక కూర వండాలంటే వండలేదు. కోయిలగడ్డ నుంచి వత్త వత్త ఏ సాంబారు లేదా ఏ కూరలో తేమని చెప్పాను. అప్పుడు దాకా మీరు వండలేరు కదా. వెళ్ళి పెరుగు ప్యాకెట్లు తెచ్చుకుంటారు, డబ్బులు ఇస్తాను.
పెరిపేట కదా, ఇక్కడ సేర్లం ఆవిడుందా, ఆవిడ దగ్గర ఇదే సాంబారి కూర బంగాళదుంప అవి ఉన్నాయి.
అవి తెచ్చుకుంటారు వెళ్ళి చెరుకు పది రూపాయలు తెచ్చుకుంటారా? సరే, మీరు వచ్చేపాటికి నేను ఇదే పక్కలు మొత్తం సర్దేస్తున్నాను. ఎందుకంటే అమ్మ వచ్చేపాటికి తొమ్మిది అయిపోతుంది కదా. అప్పుడు దాకా ఇవన్నీ సదర సదరకుండా ఉండిచ్చామనుకో మళ్ళీ అమ్మ మళ్ళీ నేను వచ్చేపాటికి ఏం చేయలేదు అంటది. ఇగో ఆగండి ఒరే, ఇత్తనాన్ని ఆగండిరా మీకే. అయ్యి బాబా స్లోగా లాగు. చెరుకు పది రూపాయలు అర్థమైందా? వెళ్ళి బేగరండి.
మేము ఇద్దరు చిలకలు కొనుక్కుంటాం.
ఇదే అంటే కూరలు కాకుండా మళ్ళీ చెరుకు ఐదు మళ్ళీ వద్దు, చెరుకు పది రూపాయలు కొనుక్కుంటాను. బేగ వచ్చేయండి, చిరిగిపోతే మీరు అలగలాక్కుని అలగలాక్కుని. సత్యవతి వచ్చేపాటికి తొమ్మిది అవుద్దండి. నేను ఇవన్నీ మా మంచం సదిరేసాను. పిల్లల మంచం, పిల్లలు స్నానం చేశారు కదా, వాళ్ళు అన్నం తినే లోపు ఈ మంచం కూడా సదిరేసానంటే ఎక్కడెక్కడ దులిపేసేసి పిల్లలు సగ్గా అన్నం తినేసేసి పడుకుంటారు. అన్నం వండేసాను.
టీ ఉంది, సత్యవతి వచ్చాక టీ తాగుద్దని టీ వండిచ్చాను. రేపు పొద్దున్న కూరకి మళ్ళీ రేపు పొద్దున్న నాలుగు గంటలకు లేచిపోవాలి కదా. రేపు పొద్దున్న ఏదైనా కూర వండాలంటే ఇవాళ సాయంత్రమే మేము అన్నీ లైన్లో పెట్టుకోవాలి. ఎందుకంటే నాలుగు గంటలకు లెగుతాం కదా, అప్పుడు కూర వండుతాకి కూరగాయలు లేకపోయినాయి అంటే ఆ టైంలో ఏ కొట్లు తీరు. అందుకనే రేపు పొద్దున్న కూర వండాలంటే ఇవాళ సాయంత్రమే మనకు కావాల్సినవన్నీ తెచ్చేసుకోవాలి. నేను ఇందాక సాయంత్రం పైన ఆనపకాయ ఉంటే కోసుకొచ్చాను. ఈ ఆనపకాయ పైన ఉన్న ఆనపకాయలు మొత్తం పందికొక్కు తినేస్తుంది మెట్లు అంట పైకెక్కి. అయితే ఇది ఏంటంటే నేను పైన పందిరిలోను కదా, ఆ పందిరి మీద ఉండటంలో పందికొక్కుకి అందలేదు, అందుకే తినలేకపోయింది. సరే పందికొక్కు కూడా రాకుండా నేను ఒక ఏర్పాటు చేశాను, అది మీకు చూపిస్తాను ఇప్పుడు. నేను పనుల నుంచి వచ్చాక ఒక రెండు గంటల విశ్రాంతి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ పనులన్నీ చేస్తాం మొదలెట్టాను. నీరు కాగిపోయి ఇవన్నీ ఇక్కడ ఈ పక్క ఉంట చిరాగ్గా ఉన్నాయన్నీ ఇవన్నీ తీసేసి శుభ్రంగా ఒక బత్తలోకి ఎత్తేస్తున్నాను. ఎంత చేసినా సరే ఇంటికాడ ఈ చిరాకు పోతలేదు. ఇంటి పని అయితేనే కానీ తలకాయ పోటు అంతా పోదు. ఇంక ఇక్కడ ఉన్న సామాను అసలు పనికిరాంది అంతా మొత్తం తీసేసాను. ఇంక ఇలా బత్తలు వేసేస్తున్నాను. ఈ బత్తాలు అట్టుకెళ్ళి పాడేసేస్తాను. పందికొక్కు రాకుండా అది ఇక్కడ అంగ అది పెడతాను. అది పెడితే కరెక్ట్గా సరిపోతుంది దీనికి. ఈ మెట్లు అంతా పైకి ఎక్కకుండా ఏది కరెక్ట్గా దారికి కరెక్ట్గా సరిపోతుంది అది మంచాంది. కాసేపు నాకు అది కట్టేస్తాను. కట్టేస్తే పందికొక్కు గిందికొక్కు ఏమి పైకి ఎక్కదు. ఇకపోతే ఇంకా మూడు రోజుల్లో ఏం చేస్తానంటే సోమవారం కానీ మంగళవారం కానీ ఆ టైల్స్ వేసే కుర్రోళ్ళని వాక వాకప్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా నాలుగు రోజుల్లో ఆ రెండు బెడ్రూమ్ల తర్వాత హాలు టైల్స్ వేయించేస్తాను. టైల్స్ వేయించేసిన తర్వాత మళ్ళీ రంగులు వేసే కుర్రోళ్ళని తీసుకొచ్చి మొత్తం ఆ రెండు బెడ్రూమ్లు హాల్ వేయించేస్తాను. ప్రత్యేకంగా మళ్ళీ ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్కి మళ్ళీ దేనికి దానికి రంగులు సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఆ రంగులు వచ్చేసి మళ్ళీ మొన్న రాశారు. కుర్రోళ్ళు లాస్ట్ రోజున వెళ్ళిపోయారు చూడండి, అప్పుడు రాశారు. మొత్తం ఎనిమిది వేల ఐదు వందలు అవుతుంది. ఆ ఎనిమిది వేల ఐదు వందల చేతకి మళ్ళీ ఆటో కిరాయి ఒక పదిహేను వందలు పదమూడు వందలు ఉంటుంది. దాదాపు ఒక పదివేల రూపాయలు మళ్ళీ ఈ రంగులకి అయిపోతాయి. ఏది అసలు రంగులు ఉన్నాయి వీటిల్లో కలుపుతారు అనమాట. ఇవి ఇది పాతి కేజీలు ఇది, వీటిల్లోని మళ్ళీ రంగులు కలుపుకుంటారు వాళ్ళకి కావాల్సినవి. వాటికే మళ్ళీ ప్రత్యేకంగా ఎనిమిది వేల ఐదు వందలు ఈ ఆటో ఛార్జీలు కలుపుకుంటే పదివేలు అయిపోతుంది. ఎలాగంటే లెక్క ఇప్పుడు లెక్క ఎలాగంటే కుర్రోళ్ళకి నేను మొత్తం ఆ రెండు గదులు తర్వాత హాలు మొత్తం ఇదంతా రంగులేసి వాల్కేరు పెట్టి మొత్తం అంతా లోన నీట్గా చేసి అప్పచెప్పేసేలాగా ఇరవై ఆరు వేల ఐదు వందలు కాంట్రాక్ట్ కదా, వాళ్ళకి ఇంకా నేను పదివేలు ఇవ్వాలి. అయ్యి ఒక పదివేలు. తర్వాత ఈ డిజైన్కి రంగులు వేస్తారు కదా లోన గదుల్లోనూ, వాటికి ప్రత్యేకంగా ఎనిమిది వేల ఐదు వందలు అని చెప్పాను కదా. ఆటో కిరాయి వేసుకుంటే అయ్యో పదివేలు అయిపోతున్నాయి, అక్కడికి ఇరవై వేలు. తర్వాత ఈ టైల్స్కి ఎంత లేదన్నా సరే ఒక ముప్పై ఐదు వేలు అయిపోతాయి, అక్కడికి ఒక యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు మళ్ళీ వేసే వాళ్ళకి ఒక పది పదిహేను వేలు అయిపోతాయి. అక్కడికి అరవై డెబ్బై, యాభై ఐదు నుండి ఒక పదిహేను డెబ్బై వేలు, డెబ్బై వేలు నూనె మళ్ళీ సిమెంట్ బత్తాలకి తర్వాత ఇసుక్కి ఒక పదిహేను వేలు అయిపోతాయి. అంటే ఎనభై ఐదు వేలు, దాదాపు ఎనభై ఎనభై ఐదు వేలు చూసుకోవాలి ఇప్పుడు నేను. ఎనభై ఎనభై ఐదు వేలు ఉంటే లోన్ మొత్తం క్లియర్గా కంప్లీట్ అయిపోద్ది. రారు బేగా రే పిల్లలు,
ఏంటి
ఏమేమి కొనుక్కున్నారా?
సాంబార్ పెడితే
మీకు యాభై రూపాయలు ఇచ్చాను, చెరుకు పది కొనుక్కొని కథ ముప్పై రూపాయలు తెచ్చేయాలి మీరు.
ఐదు.
కథ డబ్బులే ఏది ఏంటది? ఆ సాంబార్లో నంచుకుంటా ఇయ్యే గింజలు కట్టుకో. కానీ డబ్బులు ఇస్తే మీరు చేతికి ఎవరు బాబు. అది సాంబార్ ఏది? ఓ సాంబార్ ప్యాకెట్ ఇద్దరికే సరిపోద్ది కదరా, రెండింటికి నువ్వేం తెచ్చుకున్నావు?
నేను బంగాళదుంప కూర తెచ్చుకున్నా.
ఆగిట్రా గొట్టమొటి ఎవరో.
నేను
ఏయ్ దెబ్బలు అదిగో ఎరా కుదురుకుంటావా? ఏడకం నాండి ఏడకం మా అమ్మగారు నా ఎరా నీకు అయిపోద్ది ఎప్పుడా?
అడుగున్నాను.
అయ్యో ఉన్నాడు అన్నం. అదిగో ఆదిత్యగా ఏటది అప్పడం అయిపోద్ది నీకు ఎప్పుడో.
నీ బంగాళదుంప అయిపోద్ది.
నాకు బంగాళదుంప అయిపోద్దా? ఒరే మీ పుట్టకంచలేరా? తోమలేదా? తో తోమే వాళ్ళేమో పనిలోకి వెళ్ళారు. అది ఏ నాకు కంచాలు అమ్మా పప్పు అందులో వేసుకుంటున్నావు కూర తక్కువ తెలివితేటలేం లేవు.
హనుమే సాంబార్ కావాలా? ఎంత అక్కడ. నేను నన్ను ఉంచుకుని, నేను నన్ను ఉంచుకుంటా. Hi. Hi, good night. Good night.